Hello everyone, welcome to Shine India RK tutorial. నేను మీ ఆర్కే సన్ని. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ క్లాస్లో Disaster_Management లేదా విపత్తు నిర్వహణకు సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలను మనం ఈ క్లాస్లో చర్చించబోతున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? Model paper 1. So friends, ఇవి గ్రూప్ లెవెల్లో అన్ని పోటీ పరీక్షలకు కూడా ఉపయోగపడే విధంగా ఉండబోతున్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? సో ఇది పార్ట్ 1 అనుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? పార్ట్ 1 ఇలాగే మొత్తం అన్ని టాపిక్స్ పైన కూడా ఈ యొక్క బిట్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఎవరు కూడా మిస్ చేయొద్దు, చివరి వరకు చూడండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? క్లాస్లోకి వెళ్దాం. సో మొదటగా పర్యావరణ సంబంధ సమకాలీన అంశాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. మొదటిది, ఇటీవల NABARD National Bank for Agriculture and Rural Development క్రింద ఏ పర్యావరణ సంబంధ సంస్థతో ప్రధాన గుర్తింపు ఒప్పందము అక్రిడేషన్ మాస్టర్ అగ్రిమెంట్పై సంతకము చేసింది? ఆన్సర్ జవాబు GCF, Green Climate Fund. Important question. Next one, GCFకి సంబంధించి క్రింది వాటిలో సరైన వ్యాఖ్యలు ఏవి? మొదటిది, దీన్ని దక్షిణ కొరియాలో స్థాపించారు ఫ్రెండ్స్ మొదటిసారిగా. నెక్స్ట్, దీన్ని UNFCC United Nations Framework Convention on Climate Change ఆధీనంలో ఉన్న సంస్థగా పేర్కొనవచ్చు. 3, 2015లో అమలులోకి వచ్చిన ప్యారిస్ ఒప్పందానికి ఇది కేంద్ర బిందువుగా చెప్పవచ్చు. 4, సుమారు 24 మంది సభ్యులు ఉన్న ఒక బోర్డు ఆధీనంలో దీని పరిపాలన ఉంటుంది. నెక్స్ట్ వన్, అభివృద్ధి చెందుతున్న దేశాల్లో వాతావరణ మార్పులను నిరోధించడానికి దీన్ని స్థాపించారు. సో ఫ్రెండ్స్, జవాబు పైవన్నీ కూడా సమాధానాలు సరైనవే. ఓకేనా? దేని గురించి? గ్రీన్ క్లైమేట్ ఫండ్కు సంబంధించి. ఓకేనా? Important question. Next one, పులుల సంరక్షణపై అవగాహన కల్పించడమే లక్ష్యంగా ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ టైగర్ డే లేదా ఇంటర్నేషనల్ టైగర్ డే సాధారణంగా ఏ రోజున నిర్వహిస్తారు? ఆన్సర్ జూలై 29వ తేదీన. ఓకేనా ఫ్రెండ్స్, జూలై 29వ తేదీన నిర్వహించడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ చూద్దాం. Next one, Saint Petersburg declaration ఈ క్రింది వాటిలో దేనికి సంబంధించింది? ఆప్షన్ ఏ, అంతరిస్తున్న పాముల సంరక్షణ, వాటి జనాభా పెంపుదలకి. నెక్స్ట్ ఆప్షన్ బి, పులుల సంరక్షణ 2022 నాటికి ద్విగుణీకృత పులుల సంఖ్యను సాధించడము. సి, ఖడ్గ మృగాలను జాతీయ పార్కుల్లో సంరక్షించడము. ఆప్షన్ డి, సింహాలను క్రొత్త ప్రదేశాలకు పంపి వాటి జీవన ప్రమాణాలను మెరుగుపరచడము. మరి ఆన్సర్ ఏంటి? ఆప్షన్ బి, పులుల సంరక్షణ 2022 నాటికి ద్విగుణీకృత పులుల సంఖ్యను సాధించడము. అంటే ఉండాల్సినటువంటి పులుల సంఖ్య ఎంతైతే ఉంటుందో అంత పులుల సంఖ్యను కాపాడడమే లేదా రక్షించడం కావచ్చు, పెంపొందించడం కావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. సెయింట్ పీటర్ బర్గ్స్ డిక్లరేషన్ అంటారు దీన్ని. నెక్స్ట్ వన్, సెయింట్ పీటర్ బర్గ్స్ పులుల సదస్సు ఎప్పుడు జరిగింది? ఆన్సర్ 2010వ సంవత్సరం. నెక్స్ట్ ఆరవది, 2017 సంవత్సరానికి సంబంధించి ప్రపంచ పులుల దినోత్సవం ప్రధాన నినాదము ఏంటి? ఆన్సర్ పులుల సంరక్షణార్థము శుద్ధమైన ఆవరణ శాస్త్రము, fresh ecology for tiger protection. Important question. Next one, World Wildlife Fund, World Wildlife Fund గణాంకాల ఆధారంగా పులుల జనాభాకు సంబంధించి క్రింది వాటిలో సరైన వ్యాఖ్యలు ఏదో చూడండి. మొదటిది, 1915 నాటికి సుమారు 1 లక్ష ఉన్న పులుల సంఖ్య గడిచిన శతాబ్దంలో సుమారు 97% మేర నష్టానికి గురైనాయి. నెక్స్ట్ వన్, ప్రస్తుతము పులులు అధికంగా ఉన్న దేశాల్లో భారత్ అగ్రస్థానంలో ఉంది. సుమారు 2226 పులులు ఉన్నాయని చెప్పేసి ఒక అంచనా ప్రకారం తెలుస్తుంది. నెక్స్ట్, గడిచిన కొన్ని దశాబ్దాలతో పోల్చుకుంటే ఈ దశాబ్దంలో పులుల సంఖ్యలో పెరుగుదల కొంచెం ఆశాజనకంగా ఉన్నట్లుగా ఇక్కడ మనకు తెలుస్తుంది. Next fourth point. So friends, ఇక్కడ సెవెంత్ దానికి పైవన్నీ కూడా సరైన సమాధానాలే. 1, 2, 3 అవి అన్నీ కూడా మూడు ఆప్షన్స్ కూడా సరైన సమాధానాలే ఫ్రెండ్స్. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ కూడా గుర్తుంచుకోండి. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. ఎనిమిదవది, క్రింది వాటిలో ప్రపంచంలోనే మొదటి హరిత మెట్రో వ్యవస్థగా సంపూర్ణంగా తయారైన మెట్రో రైలు వ్యవస్థ క్రింది వాటిలో ఏది? Option A New York Metro Railway Corporation, Australia Metro Rail Private Limited, Delhi Metro Rail Corporation, Japan Metro Railway Agency. So answer ఏంటి మరి? Option C Delhi Metro Railway Corporation. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి హరిత మెట్రో వ్యవస్థగా రూపుదిద్దుకుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, ఇటీవల National Mission for Clean Ganga 7 ప్రాజెక్టులను ఆమోదించింది. అయితే నేషనల్ మిషన్ ఫర్ క్లీన్ గంగాకు సంబంధించి క్రింది వాటిలో ఏది సత్యం, అంటే ఏది నిజము? ఆప్షన్ 1, ఇది నేషనల్ గంగా కౌన్సిల్ కార్యశీలక శాఖ. నెక్స్ట్, దీన్ని 2011లో స్థాపించారు. నెక్స్ట్, దీని నిర్వహణ శైలిలో సుపరిపాలన లేదా పరిపాలనా శాఖ, కార్యనిర్వహణ శాఖ అనే రెండు అంచెల వ్యవస్థ నిర్మాణము కనిపిస్తుంది. ఆన్సర్ ఏంటి ఫ్రెండ్స్? మరి మూడు కూడా సరైన సమాధానాలే. ఓకేనా? ఇంపార్టెంట్ క్వశ్చన్ కూడా ఇది. National Clean Mission for Clean Ganga project సంబంధించినటువంటి అంశాలు. ఓకేనా ఫ్రెండ్స్, అన్నీ కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, నెక్స్ట్ వన్, ఇటీవల National Mission for Clean Ganga 7 ప్రాజెక్టులను ఆమోదించింది. So okay, this one completed. Next, Doha సవరణ క్రింద ఏ పర్యావరణ ఒప్పందానికి సంబంధించింది? దోహా సవరణ క్రింది ఏ పర్యావరణ ఒప్పందానికి సంబంధించింది? ఆన్సర్ వచ్చేసి Kyoto protocol. Important question, Kyoto ప్రోటోకాల్కి సంబంధించినటువంటి సవరణ. నెక్స్ట్ వన్, క్యోటో ప్రోటోకాల్కు సంబంధించి క్రింది వాటిలో సరైన వ్యాఖ్యలు ఇవి. చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది కంపల్సరీగా ఇందులోంచి వచ్చే అవకాశం ఉంటుంది క్వశ్చన్. మొదటిది, క్యోటో ప్రోటోకాల్ మొదట నిబద్ధత సమయము 2008 నుంచి 2012 వరకు. ఆప్షన్ 2, క్యోటో ప్రోటోకాల్ ద్వితీయ నిబద్ధత సమయము సెకండ్ కమిట్మెంట్ అన్నట్టు 2013 నుంచి 2020 వరకు. నెక్స్ట్, ఇది ఒక అంతర్జాతీయ హరిత గృహ ప్రభావ కారక వాయువుల ఉద్గార నియంత్రణ ఒప్పందము. ఇంపార్టెంట్ ఏంటిది? హరిత గృహ అంటే గ్రీన్ హౌస్ గ్యాసెస్, వాటిని నియంత్రించడానికి, ఓకేనా, కంట్రోల్ ఒప్పందం అన్నట్టు, అగ్రిమెంట్. సో ఇది 2005 ఫిబ్రవరి నుంచి అమల్లోకి వచ్చింది. సో అన్నీ కూడా సమాధానాలు సరైనవే. మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. Next one, National Green Tribunal ఇటీవల ఏ నగరంలో 50 మైక్రాన్ల కంటే తక్కువ మందం ఉన్న జీవక్రియం కాని ప్లాస్టిక్ సంచుల వాడకాన్ని మధ్యంతరంగా రద్దు చేసింది? ఇక్కడ ఫ్రెండ్స్ ఆన్సర్ ఢిల్లీలో. నెక్స్ట్ వన్, ప్రపంచ ఏనుగుల దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటాము? ఆన్సర్ ఆగస్ట్ 12వ తేదీన. నెక్స్ట్ వన్, 2017లో ప్రపంచ ఏనుగుల దినోత్సవాన్ని పురస్కరించుకొని మన దేశంలో కేంద్ర పర్యావరణ అటవీ శాఖ మంత్రి డాక్టర్ హర్షవర్ధన్ ప్రారంభించినటువంటి పథకము ఏది? ఆన్సర్ గజయాత్ర. ఇంపార్టెంట్ క్వశ్చన్, గజయాత్ర. నెక్స్ట్ వన్, క్రింది వాయువుల్లో దేన్ని కాలుష్య కారకం కానిదిగా చెప్పవచ్చు? కార్బన్ డైఆక్సైడ్, పొగ, సల్ఫర్ డైఆక్సైడ్, నైట్రోజన్. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి నైట్రోజన్. ఇది కాలుష్య కారకం కాదు, మిగతావన్నీ కూడా కాలుష్య కారకాలుగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్, ఎడిన్బర్గ్ విశ్వవిద్యాలయానికి చెందిన శాస్త్రవేత్తలు ప్రపంచంలోనే అతిపెద్ద అగ్నిపర్వత ప్రాంతాన్ని ఇటీవల ఆవిష్కరించారు. అది ఎక్కడ ఉంది? ఆన్సర్ అంటార్కిటికా ఖండంలో ఉంది ఫ్రెండ్స్, మంచు ఖండంలో. నెక్స్ట్ వన్, 17వది, 2017లో నిర్వహించిన ఏనుగుల జనాభా గణనలోని అంశాల ఆధారంగా మన దేశంలో ఈ క్రింది ఏ రాష్ట్రంలో అత్యధిక ఏనుగులు ఉన్నట్లుగా పేర్కొనవచ్చు? ఆన్సర్ వచ్చేసి జవాబు కర్ణాటక. ఓకేనా ఫ్రెండ్స్, కర్ణాటకలో ఎక్కువగా ఉన్నట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం.
నెక్స్ట్ వన్, ఆవరణ వ్యవస్థ సేవా అభివృద్ధి పథకము ఎకో సిస్టమ్ సర్వీస్ ఇంప్రూవ్మెంట్ ప్రాజెక్ట్ను నేషనల్ గ్రీన్ ఇండియా మిషన్లో భాగంగా Indian Council of Forestry Research and Education ద్వారా కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ ఏ ఏ రాష్ట్రాలలో ప్రారంభించనుంది? ఆన్సర్ ఆప్షన్ 1 and 2, Chhattisgarh మరియు మధ్యప్రదేశ్లలో మాత్రమే దీన్ని ప్రారంభించనున్నట్లుగా తెలుస్తుంది. Next one, global environment facility అనేది క్రింది ఏ సంస్థకు సంబంధించింది? ఆన్సర్ ప్రపంచ బ్యాంకు, వరల్డ్ బ్యాంక్. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వన్, కేంద్ర ప్రభుత్వము ప్రారంభించనున్న కేంద్ర ప్రభుత్వము ప్రారంభించనున్న ఎకో సిస్టమ్ సర్వీస్ ఇంప్రూవ్మెంట్ project కాలపరిమితి ఎన్ని సంవత్సరాలు? ఆన్సర్ 5 సంవత్సరాలు. Next one, green energy corridor project క్రింది వాటిలో దేనికి సంబంధించింది? ఆన్సర్ ఆప్షన్ ఏ, ఆప్షన్ చూద్దాము. సౌర, పవన, ఇతర పునరుద్ధరింపగలిగిన వనరుల నుంచి ఉత్పత్తి చేస్తున్న విద్యుత్ శక్తిని సమకాలీకరణం ఓకేనా చేయడానికి ఉద్దేశించింది. ఆప్షన్ బి, జీవ పునరుత్పత్తిని ప్రదర్శించే వనరుల ఉత్పత్తి వినియోగానికి నిర్దేశించింది. ఆప్షన్ సి, పంటలు, పండ్లు, వృక్షాల వ్యర్థ పదార్థాల నుంచి నవీన పద్ధతుల ద్వారా విద్యుత్ ఉత్పాదన మెరుగుపరచడానికి. నెక్స్ట్ వన్, సేంద్రియ వ్యవసాయ పద్ధతుల్లో పాశ్చాత్య సాంకేతికతను ప్రవేశపెట్టడానికి ఉద్దేశించింది లేదా నిర్దేశించింది. ఆన్సర్ ఏంటి మరి? ఆప్షన్ ఏ, సౌర, పవన, ఇతర పునరుద్ధరింపగలిగిన వనరుల నుంచి ఉత్పత్తి చేస్తున్న విద్యుత్ శక్తిని సమకాలీనీకరణము చేయడానికి ఉద్దేశించబడినది ఏంటి friends? Green energy corridor project. Next one, పర్యావరణ సమతాస్థితి కొనసాగాలంటే భూమిపై ఉండవలసిన అటవీ శాతము ఎంత? ఆన్సర్ 33%గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్, బయోస్పియర్ రిజర్వ్ ప్రాజెక్టును మన దేశంలో ఎప్పుడు ప్రారంభించారు? ఆన్సర్ 1986వ సంవత్సరంలో ప్రారంభించినట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. 24, వృక్ష ప్లవకాలు అనే వాటిని క్రింది ఏ ఆవరణ వ్యవస్థలో ఉత్పత్తిదారుల జాబితాలో చేర్చవచ్చు మనం? ఆన్సర్ జలావరణ వ్యవస్థలో, aquatic eco system. Next one 25, పాదరసం వల్ల కలిగే మినిమిటా వ్యాధిని మొదటిసారిగా ఏ దేశంలో గుర్తించారు? Answer Japan. Next one, మన దేశంలో అత్యధికంగా టైగర్ రిజర్వులు ఉన్న రాష్ట్రము ఏది? ఆన్సర్ మధ్యప్రదేశ్. నెక్స్ట్ వన్, భారతదేశానికి సంబంధించిన క్రింది ఏ ప్రాంతంలో మడ అడవులు అత్యధికంగా ఉన్నట్లు గణాంకాలు పేర్కొంటున్నాయి? ఆన్సర్ పశ్చిమ బెంగాల్. వీటినే సుందర వనాలు అని కూడా అంటారు ఫ్రెండ్స్, మ్యాంగ్రూవ్స్. నెక్స్ట్ వన్, 28, ప్రపంచంలో అత్యధికంగా కార్బన్ డయాక్సైడ్ ఉద్గారాలను విడుదల చేస్తున్న జాబితాలో అగ్రస్థానంలో ఉన్నటువంటి దేశము ఏది? Answer Qatar. Next one, sulphur dioxide వల్ల కలిగే కాలుష్యానికి ప్రధాన సూచికగా క్రింది ఏ జీవులను పేర్కొనవచ్చును? ఆన్సర్ లైకెన్లు. ఓకేనా, లైకెన్లు. నెక్స్ట్ చూద్దాం. సో 31, క్రింది వాటిలో పర్యావరణంలో కర్బన వలయానికి కార్బన్ డయాక్సైడ్ ప్రవేశానికి సంబంధం ఉన్న అంశాలు ఏవి? కిరణజన్య సంయోజక్రియ, శ్వాసక్రియ, కర్బన పదార్థాల విచ్ఛితి, అగ్నిపర్వతాల విస్ఫోటనం. సో ఆన్సర్ ఏంటి మరి? 2, 3, 4. ఒకటి కిరణజన్య సంయోజక్రియ వల్ల ఏమవుతుంది? ఆక్సిజన్ విడుదలవుతుంది, కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకునబడుతుంది. సో కార్బన్ డైఆక్సైడ్ విడుదలయ్యేది ఎప్పుడు? శ్వాసక్రియలో విడుదలవుతుంది. కర్బన పదార్థాల విచ్ఛితిలో, అగ్నిపర్వతాల విస్ఫోటనంలో ఈ యొక్క కార్బన్ డైఆక్సైడ్ బయటకు రావడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా. నెక్స్ట్ వన్ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే గజయాత్ర. 2017లో నిర్వహించినటువంటి గజయాత్రకు సంబంధించిన వివరాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. సో ఇది దేశవ్యాప్తంగా సుమారు 12 ఎలిఫెంట్ రేంజ్ రాష్ట్రాలలో ఏనుగుల సంరక్షణార్థము నిర్వహించినటువంటి ప్రచారయాత్ర. నెక్స్ట్, ఇందులో భాగంగా కళాకారులు ఏనుగులకు సంబంధించిన కళారూపాలతో పర్యటిస్తారు. నెక్స్ట్ గజు మస్కట్. ఓకేనా, గజు మస్కట్ ఈ యాత్రకు చుక్కానిలాగా వ్యవహరించనుంది, అంటే centre of attraction. Next one, ఈ కార్యక్రమము wild life trust of India ఆధ్వర్యంలో సుమారు 15 నెలలు కొనసాగనున్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కవర్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఎవరు కూడా మిస్ చేయొద్దు, చివరి వరకు చూడండి. ఇంకొకసారి చూస్తే ఏం ప్రాబ్లం ఏం లేదు ఫ్రెండ్స్, ఒకటికి రెండు సార్లు చూడండి, ఈజీగా గుర్తుంటుంది మీకు. ఓకేనా ఫ్రెండ్స్, నా క్లాస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you for your support friends. Have a nice day. Bye.